మా బాబుకైతే అమ్మాయి గెటప్ వేసి ఒక ఫోటో తీపిద్దామని చెప్పి నేను రెడీ అయితే చేశాను. రెడీ చేయడానికి స్టార్ట్ చేశాను, కానీ మా బాబు అయితే అస్సలు కోఆపరేట్ చేయలేదు. ఇక ఫోన్లో బొమ్మలు పెట్టి ఇక తర్వాత అయితే రెడీ చేశాను. అమ్మాయి అంటే చాలా ఇష్టం అండి. నాకు అమ్మాయి పుట్టిద్దని చెప్పి ఎంతో ఆశపడ్డాను, కానీ అబ్బాయి అయితే పుట్టాడు. హాస్పిటల్లో కూడా నాకు అబ్బాయి వద్దని చెప్పి అన్నారు డాక్టర్తో. అందరూ అబ్బాయి కావాలంటే నువ్వు అమ్మాయి కావాలంటావు ఏందని చెప్పి అన్నారు. అప్పటికి నాకు అయినా కూడా అమ్మాయి అంటే చాలా ఇష్టం. మా బాబుని రెడీ చేయటమేమో కానీ నా తల ప్రాణం తోక్కొచ్చింది, అది గుచ్చుకుంది అంటున్నాడు, వద్దు అంటున్నాడు. తలలో పూలు పెట్టించుకున్నాను కదా, మా బాబుకి అలవాటే కదా. కాకపోతే ఈ డ్రెస్సులు, ఈ బ్యాంగిల్స్, ఈ చైన్స్ ఇవి అలవాట్లేదు కదా, వాటిని వేస్తుంటే మా బాబు ఎక్స్ప్రెషన్ చూడాలి అసలు. ఒరిజినల్ వీడియో పెట్టినట్టయితే మీరు ఇంకా ఎంజాయ్ చేసేవాళ్ళు. నిజం చెప్పాలంటే అసలు నాకు వీడియో తీయాలని ఆలోచన లేదండి. అంటే నేను మామూలుగా గ్యాలరీలో పెడదాంలే, లాస్ట్లో ఒక ఫోటో తీస్తే సరిపోతుంది కదా, రెడీ చేయటం ఎందుకులే తీయటం అని అనుకున్నాను. కానీ మధ్యలో ఐడియా వచ్చింది, ఒకవేళ గ్యాలరీలో గబక్కన డిలీట్ అయిపోయినా కూడా ఫొటోస్ యూట్యూబ్లో పెట్టామనుకోండి, అది మెమరీ లాగా ఉంటుంది కదా అన్నట్టుగా నేను వీడియో అయితే స్టార్ట్ చేసింది మధ్యలో నుంచి. ఎప్పుడైతే పూలు పెట్టానో నా పక్కన ఉన్న వాళ్ళైతే అసలు అబ్బా అచ్చం అమ్మాయిలాగే ఉన్నారని చెప్పి అన్నారు. మీరే చెప్పండి, నిజం చెప్పండి, నిజంగా అమ్మాయిలాగే ఉన్నారు కదా. ఇక అమ్మ వాళ్ళ ఇంటికి కూడా తీసుకెళ్ళి వాళ్ళకి కూడా అయితే చూపించాను. అయితే చాలాసేపు వాటికి లంగా ఓని తీయాలనే ఆలోచన రాలేదంటే ఉంచుదాంలే ఇంకొంచెంసేపు ఉంచుదాంలే అన్నట్టున్నాను. కానీ మా బాబు కూడా తర్వాత ఫస్ట్లో ఏడ్చాడు, కానీ తర్వాత బాగా కోఆపరేట్ చేసి ఒక ఫోటో తీద్దాం అన్నట్టుగా అయితే తీసాను. ఫస్ట్లో ఏడ్చాడు, కానీ తర్వాత అయితే ఎంజాయ్ చేశాడు. మా తాత కూడా చుక్కలను తీసుకున్నాడు. ఇక మా తాతను కూడా చూసినట్టు ఉంటుంది కదా అని చెప్పి ఇంక అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాను. ఇక రెడీ చేశాను కదా. ఇక ఎల్లుండి అయితే రేపు అయితే మేము తిరుపతి వెళ్తున్నాము. అంటే ఈ రోజు నేను నిన్నే తీసాను, కానీ నాకు ఈ రోజు కుదిరింది వాయిస్ ఓవర్ ఇవ్వటానికి. తిరుపతి వెళ్ళి పుట్టెంటుకలు ఇస్తే మళ్ళీ మన జుట్టు పెంచవచ్చు పెంచకపోవచ్చు, అది మన ఇష్టం కదా. ఇక పెంచాలన్న ఆలోచన కూడా అది ఇక క్రాఫే చేపిస్తాం కదా అన్నట్టుగా ఇక చిన్న మెమరీలా ఉంటుందని చెప్పి ఈ రోజు అయితే రెడీ చేశాను నిన్న. ఇదిగో ముందే చెప్తున్నా, మా బాబుకైతే అసలు దిష్టి పెట్టొద్దు మీరు. కొంతసేపు అయితే డాన్స్ వేసాడు పాటలు పెడితే, ఇక మా అక్క తిరిగినట్టు తిరుగుతా నేను కూడా అని చెప్పి చుట్టూ రౌండ్ అయితే తిరుగుతున్నాడు. భలే ఎంజాయ్ చేశాడని నాకైతే బాగా నచ్చింది. నాకే కాదు మా ఇంటి దగ్గర వాళ్ళకి కూడా అందరూ అచ్చం అమ్మాయిలాగా ఉన్నారని చెప్పి అన్నారు. పూలు లేకపోయినా కూడా పాపం ఎదురింటి వాళ్ళ దగ్గరికి తీసుకొని మరీ పెట్టాము. ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తాను కదా, రెడీ అయ్యా, మళ్ళీ చీకటి పడుతుంది కదా అని.
నేను బుక్ చేసా, ఎల్లుండి తిరుపతి వెళ్తున్నామని ఫోటో ఒకటి తీసుకుందామని రెడీ చేసా.